హలో ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజుల్లోన మనం పిల్లలకి మ్యారేజ్ చేసిన తర్వాత మనం పెద్దవారుగా పిల్లల్ని కష్టపడి చదివించి అన్నీ చేసిన తర్వాత కొంచెం వాళ్ళకి ఆస్తులు సంపాదించి అన్నీ చేసి పెట్టిన తర్వాత నేను చాలా దగ్గర ఇది చూసిన విషయము ఏంటంటే, వాళ్ళు కోడళ్ళు కానీ కొడుకులు కానీ ఇదంతా మా వల్లే వచ్చింది సంపాదన అంతా అన్నట్టుగా తల్లిదండ్రులని చిన్న చూపు చూస్తున్నారు. అది చాలా పొరపాటు. ప్లస్ రెండోది, కోడళ్ళు కూడా సపరేట్గా ఇదంతా మనది అని చలాయించడం, పెద్దరికాన్ని శాసించడం, అత్తామామని ఇబ్బంది పెట్టడం చేస్తున్నారు. అది ఎంతవరకు అది కరెక్ట్ కాదు. దయించి చిన్నతనం నుంచి కొడుకుని చదివించి ఆస్తులు సంపాదించి ఇవన్నీ చేస్తే కోడలు వచ్చిన తర్వాత కొడుకు కూడా మారిపోతున్నాడు, కోడలు కావాలని ఇలా చేస్తున్నారు. అది దయించి రేపొద్దున్న మీరు కూడా అత్తలు అవుతారు. అది తర్వాత బాధ. తల్లిదండ్రులకి, పిల్లల కాల తల్లిదండ్రులు కూడా చెప్పాలనుకుంటున్నా, మనం సంపాదించిన ఆస్తిలో పిల్లలకి మీద ఎక్కువ ప్రేమ అయిపోయి మనం మొత్తం వాళ్ళకి ఇవ్వద్దు. ఇవ్వడం వల్ల ఇవి వస్తున్నాయి. స్థిరాస్తులు ఏవైనా ఉన్నాయి, చరాస్తులు ఏవైనా ఉన్నాయి, మనకనేది కొంచెం మనం ఉంచుకోవాలి. తర్వాత మాత్రమే పిల్లలకి ఇవ్వాలి. అప్పుడు మనం చెప్పినట్టుగా వాళ్ళు వింటారు. ఈ కోడళ్ళు ఎదురు తిరగరు, కొడుకులు కూడా ఎదురు తిరగరు. తిరగడానికి కారణం ఏంటంటే, మనం మొత్తం వాళ్ళకి ఆస్తులన్నీ అప్పచెప్పేసి డబ్బులన్నీ దొబ్బు పెట్టేసిన తర్వాత వాళ్ళని మనం చీటికి మాటికి డబ్బులు అడుగుతుంటాం. ఏదో యాత్రకు పోవడానికి, టిఫిన్కో, ఫుడ్ తినడానికో, ఛార్జీలని, కూతురింటికి పోవడానికని అడుగుతూ ఉంటారు తల్లిదండ్రులు. వాళ్ళకి అడగడం వల్ల వాళ్ళకి చాలా చీప్గా అనిపిస్తాం. కష్టపడి మనం సంపాదించిన డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చిన తర్వాత అక్కడ కానీ ఏమనుకుంటారు, ఆ వచ్చిన కోడలు కానీ కొడుకు కానీ ఇదంతా మా వల్లే ఈ సంపాదన వచ్చింది, వీళ్ళు మా మీద ఆధారపడి బతుకుతున్నారు అని అనుకుంటారు. ఆ పని చెయ్యొద్దు. ఎవరైనా సంపాదించిన సంపాదనలో మనం కొంచెం ఉంచుకొని మన తదనంతరం మాత్రమే పిల్లలకి ఇద్దాం. అప్పుడు వాళ్ళు మనం చెప్పినట్టుగా వింటారు. చాలామంది కోడళ్ళు వచ్చిన తర్వాత మన కొడుకులు అప్పుడు వరకు పిల్లల వరకు మంచివారుగా ఉంటారు. కోడలు వచ్చిన తర్వాత చాలా మారిపోతున్నారు. అది మాత్రం చాలా కుటుంబాల్లో నేను చూశాను. దయించి ఆ పని చెయ్యొద్దు. ఇంకొకటి మీకు ఉదాహరణకి ఇంకా చెప్తున్నాను. 60 సంవత్సరాలు నిండిన తర్వాత మనం కష్టపడలేము, పని చేయలేము. 55, 60 కానించి ఏవైనా స్థిరాస్తులు ఉంటే మనం దాన్ని అమ్మి, లేదంటే ఆ వచ్చే డబ్బుతోని ఏ పోస్ట్ ఆఫీసులోనో ఎవరికో వడ్డీకి ఇవ్వద్దు. ఇచ్చేవాళ్ళు కాలం మారిపోయింది. పోస్ట్ ఆఫీసులోనే వేసుకొని ఓ రూపాయి వడ్డీ వచ్చేటట్లు చూసుకొని దాని మీద వచ్చే ప్రాఫిట్ నెల నెల జీతాన్ని వడ్డీని మనం తీసుకొని హ్యాపీగా బతుకుదాం. అప్పుడు మన తదాంతరం పిల్లలకి మిగిలిన ఆస్తులు ఇద్దాము. ఇస్తేనే మంచిది. అంతవరకు మనం చెప్పినట్టుగా వింటారు. మొత్తం ముందే వాళ్ళకన్నీ రాసేసి వాళ్ళకన్నీ ఇచ్చేసామనుకో, ఎంతమందిని చూస్తున్నాం రోడ్లపై తోసేసిన కొడుకుల్ని, అది మాత్రం కోడల్ని, అది మాత్రం మీరు గ్రహించండి. తొందరపడి ప్రేమ పెరిగిపోయి మొత్తం ఆస్తులన్నీ వాళ్ళకి దారాదత్తం చేసేసి మీరు ఇబ్బంది పడొద్దు. దయించి తప్పు ఎవరు చెయ్యొద్దు. మనకు అనేది ప్రతి నెల ఇంత ఆదాయం వచ్చేది మనం చూసుకొని జాగ్రత్త చేసుకోవాలి. అప్పుడే మనం హ్యాపీగా ఉంటాము. ఇది ప్రతి తల్లిదండ్రులకి, అందరూ పెద్దవారు, మనం ఒక 50 ఏళ్ళు దాటిన తర్వాత మనం పడే కష్టాలు వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే మొత్తం మేమే సంపాదించామనుకుంటారు. మనం ఎంత కష్టపడి సంపాదించామనేది వాళ్ళకి అర్థం అవ్వదు. దయించి ఆ పొరపాటు చెయ్యొద్దు. ప్రతి వారు ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ కొంచెం అవగాహనతో ఉండండి. పిల్లలు కూడా తల్లిదండ్రులను గౌరవించండి. పెద్దరికం పెద్దవారికి ఇవ్వండి. అంతా పెద్దరికం మీరే అనుకోవడం చాలా పొరపాటు. తల్లిదండ్రులకి గౌరవించినప్పుడే మీకు మంచిగా జరుగుతుంది. రేపొద్దున్న మీరు కూడా పెద్దవారు అయ్యేటప్పుడు మీ పిల్లలు కూడా మిమ్మల్ని మంచిగా చూస్తారు. దయించి ఈ వీడియో అందరికి అవగాహన కోసం మాత్రమే, ఎవరిని కించపరచడానికి మాత్రం కాదు. దయించి ఇది మరీ మరీ వినండి, పాటించండి.